పాకిస్తాన్ సైనిక శక్తిని పెంచే దేశాలు మూడు ఉన్నాయి. దానికి ఆయుధాలు సరఫరా చేసే వారిలో చైనా, టర్కీ కాకుండా అందరినీ ఆశ్చర్యపరిచే పేరున్న మరొక దేశం ఉంది. ఆ దేశం మరేదో కాదు, నెదర్లాండ్స్. ఇది చైనా తర్వాత పాకిస్తాన్కు రెండవ అతిపెద్ద ఆయుధాల సరఫరాదారు. అయితే దీని కారణంగా నెదర్లాండ్స్ కూడా టర్కీ లాంటి పరిస్థితిని ఎదుర్కోవలసి రావచ్చంటున్నారు ఆర్థిక నిపుణులు. పాకిస్తాన్ సైనిక శక్తిని పెంచే దేశాలు మూడు ఉన్నాయి. దానికి ఆయుధాలు సరఫరా చేసే వారిలో చైనా, టర్కీ కాకుండా అందరినీ ఆశ్చర్యపరిచే పేరున్న మరొక దేశం ఉంది. ఆ దేశం మరేదో కాదు, నెదర్లాండ్స్. ఇది చైనా తర్వాత పాకిస్తాన్కు రెండవ అతిపెద్ద ఆయుధాల సరఫరాదారు. అయితే దీని కారణంగా నెదర్లాండ్స్ కూడా టర్కీ లాంటి పరిస్థితిని ఎదుర్కోవలసి రావచ్చంటున్నారు ఆర్థిక నిపుణులు. ఎందుకంటే భారతదేశం దాని పెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. విదేశాంగ మంత్రి డాక్టర్ S. Jaishankar నెదర్లాండ్స్ తోపాటు డెన్మార్క్, జర్మనీతో సహా మూడు యూరోపియన్ దేశాలలో పర్యటిస్తున్నారు. తన ఆరు రోజుల పర్యటనలో ఆయన మొదటిసారి మే పంతొమ్మిదిన నెదర్లాండ్స్ చేరుకున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఎస్ జైశంకర్కు ఇది మొదటి విదేశీ పర్యటన. పాకిస్తాన్ దేశానికి రెండవ అతిపెద్ద ఆయుధ సరఫరాదారు నెదర్లాండ్స్లో పర్యటిస్తుండటం ప్రాధాన్యత సంతరించుకుంది. ఉగ్రవాదంపై కఠినమైన వైఖరికి నెదర్లాండ్స్ ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి, రక్షణ మంత్రిని కలిసిన తర్వాత జైశంకర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఒక పోస్ట్ చేశారు. హేగ్లో ప్రధానమంత్రి డిక్ స్కాఫ్ను కలవడం చాలా ఆనందంగా ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశాను. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నెదర్లాండ్స్ దృఢ వైఖరికి ధన్యవాదాలు తెలియజేశాను అని పేర్కొన్నారు. భారతదేశం, నెదర్లాండ్స్ భాగస్వామ్యాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లాలనే ఆయన నిబద్ధతను అభినందిస్తున్నాను. ఈ లక్ష్యాలను సాధించడానికి రెండు దేశాలు కష్టపడి పనిచేస్తాయని నమ్మకముంది అని కేంద్ర మంత్రి జైశంకర్ పేర్కొన్నారు. Delighted to call on P M Dick Schoof today in The Hague. Conveyed the warm greetings of P M at Narendra Modi and thanked him for the Netherlands' firm and resolute stance against terrorism. Appreciate his commitment to taking the India Netherlands partnership to newer heights. pic dot twitter dot com slash N M J B M V D T B N. Doctor S. Jaishankar at D R S Jaishankar, May ఇరవై, రెండు వేల ఇరవై ఐదు. Goat der India's Minister van Buitenlandse Zaken at D R S Jaishankar te ontvangen op het Catshuis.
Allereerst heb ik mijn stem uitgesproken voor de strijd van India tegen terrorisme na de verschrikkelijke aanslag vorige maand in Pahalgam. Het is voor alle partijen goed dat het geweld. pic dot twitter dot com slash నాలుగు V B N O H ఏడు. Dick Schoof. At Min Press. మే ఇరవై, రెండు వేల ఇరవై ఐదు. పహల్గాం ఉగ్రవాద దాడిని నెదర్లాండ్స్ ఖండించిన మాట నిజమే. కానీ ఆ తర్వాత భారతదేశం పాకిస్తాన్లను కాల్పుల విరమణ కోసం విజ్ఞప్తి చేసింది. అటువంటి పరిస్థితిలో నెదర్లాండ్స్, పాకిస్తాన్ మధ్య సంబంధాన్ని తెంచుకోవడానికి భారతదేశానికి ఏ ఎంపికలు ఉన్నాయి అనేది ప్రశ్న. భారతదేశం తన ఆర్థిక శక్తిని ఉపయోగించి పాకిస్తాన్కు ఆయుధాలు సరఫరా చేయవద్దని నెదర్లాండ్స్పై ఒత్తిడి తీసుకురావచ్చని తెలుస్తోంది. భారతదేశం ఒక్క నెదర్లాండ్స్తోనే ఇరవై రెండు బిలియన్ డాలర్ల వాణిజ్య భాగస్వామ్యాన్ని కలిగి ఉండగా, పాకిస్తాన్ మొత్తం యూరప్తో కేవలం పదిహేను బిలియన్ డాలర్ల వ్యాపారం మాత్రమే చేస్తుంది. దీనివల్ల భారతదేశం ప్రయోజనం పొందవచ్చు. దీంతో పాటు నెదర్లాండ్స్ భారతదేశ రక్షణ మార్కెట్లోకి ప్రవేశించాలని కోరుకుంటోంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇందుకు అవకాశాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఆర్థిక శక్తి ద్వారా నెదర్లాండ్స్, పాకిస్తాన్ మధ్య సంబంధాన్ని బలహీనపరిచే అవకాశాలు ఉన్నాయి. పాకిస్తాన్కు ఇంత పెద్ద వాణిజ్య భాగస్వామితో గొడవ పెట్టుకోవాలా వద్దా అని కూడా నెదర్లాండ్స్ పరిశీలిస్తుంది. పాకిస్తాన్కు ఆయుధాలు సరఫరా చేయడం కొనసాగిస్తే టర్కీ లాంటి పరిస్థితి అతనికి కూడా తలెత్తే ప్రమాదముంది. చైనా లేదా టర్కీ లాగా నెదర్లాండ్స్కు పాకిస్తాన్ పట్ల ఎటువంటి రాజకీయ ప్రాధాన్యత లేదు. పాకిస్తాన్ కారణంగా పరిస్థితులు చెడిపోయేంత చెడు సంబంధాలు కూడా భారతదేశంతో లేవు. ఇదిలా ఉంటే పాకిస్తాన్ మూడు దేశాల నుండి ఆయుధాలను పొందుతుంది. వాటిలో చైనా అతిపెద్ద సరఫరాదారు, నెదర్లాండ్స్ రెండవ స్థానంలో, టర్కీ మూడవ స్థానంలో ఉన్నాయి. పాకిస్తాన్ ఆయుధ నిల్వల్లో ఎనభై ఒకటి శాతం చైనా నుంచి, ఐదు పాయింట్ ఐదు శాతం ఆయుధాలు నెదర్లాండ్స్ నుంచి, మూడు పాయింట్ ఎనిమిది శాతం ఆయుధాలు టర్కీ నుంచి వస్తున్నాయి. ఇది రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల డేటా. మనం రెండు వేల ఇరవై నాలుగు గురించి మాత్రమే మాట్లాడుకుంటే, ఆ సమయంలో టర్కీ నెదర్లాండ్స్ కంటే పాకిస్తాన్కు ఎక్కువ ఆయుధాలను సరఫరా చేసింది. అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ల మాదిరిగానే నెదర్లాండ్స్ కూడా పాకిస్తాన్కు చాలా సంవత్సరాలుగా ఆయుధాలను సరఫరా చేస్తోంది. వీటిలో ఎక్కువ భాగం సముద్రం కోసమే. పంతొమ్మిది వందల తొంభైలలో ఈ దేశాలు పాకిస్తాన్ నావికాదళానికి నలుగురు నావల్ మైన్ హంటర్లను ఇచ్చాయి. సముద్రంలో నావికాదళ మందుపాతరలను గుర్తించి వాటిని నాశనం చేయడానికి నావల్ మైన్ హంటర్లు పనిచేస్తారు.
రెండు వేల ఇరవై ఒకటిలో పాకిస్తాన్ మరో రెండు సెకండ్ హ్యాండ్ నావల్ మైన్ హంటర్లను కొనుగోలు చేసింది. నెదర్లాండ్స్ ఇప్పుడు మరిన్ని యుద్ధనౌకలను నిర్మిస్తోంది. రెండు వేల పదిహేడులో పాకిస్తాన్ దానితో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. దీని కింద డచ్ కంపెనీ ద్వారా రెండు పెట్రోల్ నౌకలను నిర్మించడానికి ఒప్పందం కుదిరింది. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన తర్వాత ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే పాకిస్తాన్ను ప్రపంచం మొత్తం ముందు బయటపెట్టడానికి భారతదేశం ఇప్పుడు ఒక వ్యూహాన్ని సిద్ధం చేసింది. దీని కింద ఒక అఖిలపక్ష ప్రతినిధుల బృందం వివిధ దేశాలను సందర్శించి పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తోందని, దాని నేల నుండి ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాద కుట్రలను పన్నుతోందని బహిర్గతం చేస్తుంది. యాభై తొమ్మిది మంది మంత్రులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులతో కూడిన ఏడు బృందాలు దాదాపు ముప్పై రెండు దేశాలను సందర్శించి భారతదేశం వైపు నుండి పాక్ దుష్ట నీతిని ప్రపంచానికి తెలియజేస్తున్నాయి. అలాగే భారతదేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఎలా పోరాడుతుందో వివరిస్తాయి. మరిన్ని అంతర్జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.